Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం ధన్యులు. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ధన్యులు అనే మాటని మనము అంశంగా చేసుకొని జ్ఞాపకం చేసుకొని ఒక్కొక్కటిగా దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా మన స్తుతి అంశం ధన్యతలో అన్ని జనులందరూ మిమ్మల్ని చూసి ధన్యులందరూ. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఉదయకాలం మందు మన స్తుతి అంశంగా మొదటగా ఈ మాట ఎవరు చెప్తున్నారంటే సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను కాదు, నువ్వు కాదు, లేదంటే సంఘములో ఉండే విశ్వాసులు కాదు, దేవదూతలు కాదు, 24 మంది పెద్దలు కాదు, కానీ స్వయంగా ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త, జగములను ఏలే ఆ గొప్ప దేవుడు. ఆయనకున్న అనేక లక్షణాలు, అనేక పేర్లలో ఒక పేరు సైన్యములకు అధిపతి అగు యెహోవా. ఈ మాట సెలవిస్తుంది సైన్యములకు అధిపతి అగు యెహోవా. ఏమని సెలవిస్తున్నాడంటే అన్ని జనులందరూ మిమ్మల్ని ధన్యులు అంటారు. ఎంత గొప్ప ధన్యత ఈ మాట. నా తోటివారు, నా స్నేహితులు నన్ను ధన్యులు అంటే అది వేరు. నా కుటుంబ సభ్యులు, నా శ్రేయోభిలాషులు నన్ను ధన్యులు అంటే వేరు. నా సంఘస్థులు నన్ను ధన్యులు అంటే వేరు. ఎందుకంటే నా విశ్వాస జీవితాన్ని అంతటినీ వాళ్ళు దగ్గరుండి చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరు చెప్తున్నారు అంటే అన్ని జనులు మనల్ని చూసి ధన్యులు అంటారు. ఎప్పుడు అన్ని జనులు మనల్ని చూసి ధన్యులు అంటారంటే 7వ వచనం నుంచి మనం చదువుకుంటే ఈ దృష్టాంతం అంతా మనకు అర్థమవుతుంది. మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. ఎప్పుడు ధన్యులు అంటారంటే మనము దేవుని కట్టడలను గైకొనినప్పుడు. దేవుని కట్టడలు అనగా ఆయన ఇచ్చిన వాక్యమే. వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు అన్యజనులు మనల్ని చూసి ధన్యులు అంటారు. ఇది మొదటి మాట. రెండోది, అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మొదటిగా మనం దేవుని వాక్యం మీరు నా కట్టడలను గైకొని వాటిని త్రోసివేసితిరి అంటున్నారు. మనం ఎవరైతే ఆయన కట్టడలను, ఆయన వాక్యాన్ని త్రోసివేయకుండా ఆ కట్టడల ప్రకారం వాక్యానుసారం జీవిస్తే అన్ని జనులు మనల్ని ధన్యులు అంటారు. రెండోది, మనము దేవుని తట్టు తిరిగితే దేవుడు మన తట్టు తిరుగుతాడు. చాలా గొప్ప మాట కదా. మీరు నా తట్టు తిరిగిన ఎడ్ల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. మనం దేవుని వైపు తిరిగితే దేవుడు మన వైపు తిరుగుతాడు. మన జీవితాలు అద్భుతకరం జరుగుతాయి. మన జీవితాల్లో కూడా యేసు ప్రభు లక్షణాలు కనిపిస్తాయి. మనం కూడా యేసు ప్రభు వలె అనేక మందికి ప్రయోజనకరంగా రక్షణలోకి నడిపించే స్థితిలో ఉంటాం. కాబట్టి మనల్ని చూసి అన్ని జనులు మనల్ని ధన్యులు అంటారు. మేము దేని విషయమై తిరుగుదము? మీరందరూ మానవుడు దేవుని యొద్ద దొంగిలున్నా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మీ యొద్ద దొంగిలితిని? మీరందరూ 10వ భాగం ప్రతిష్టార్పణములు ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించునే ఉన్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకురండి. దేవుడు మనం సంపాదించిన దాంట్లో కూడా దేవునికి మనము అర్పణగా మనము మన సంపాదన ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. అన్ని జనులందరూ మనల్ని చూచి ధన్యులు అంటారు. 11వ వచనంలో లేదంటే స్ట్రైట్ అవే 12వ వచనంలో మనం చూస్తే అప్పుడు అనే మాట ఎప్పుడు 10వ వచనం నుంచి మనం చూస్తే నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగం మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకురండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడ్ల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు. మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములు రాల్పక ఉండునని సైన్యములకు అధిపతి సెలవిచ్చుచున్నాడు. మూడు పనులు చేస్తే అన్ని జనులు మనల్ని ధన్యులు అంటారు. నెంబర్ 1, దేవుని కట్టడలను, దేవుని వాక్యాన్ని మనము అనుసరిస్తే అన్ని జనులు మనల్ని ధన్యులు అంటారు. రెండోది, మనము దేవుని తట్టు తిరిగితే దేవుడు మన తట్టు తిరిగి మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. కాబట్టి అన్ని జనులందరూ మనల్ని చూసి ధన్యులు అంటారు. మూడవది, మన కష్టార్జితంలోంచి, మన సంపదలోంచి ప్రతిష్టత అర్పణలు, 10వ వంతు భాగము లేదంటే క్రొత్త నిబంధనల లెక్క ప్రకారము వర్ధిల్ల కొలిది మనం దేవుని సన్నిధికి దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు ఆకాశవాకండ్లు ఇప్పి పట్టజాలనంత విస్తారంగా మనల్ని దీవించినప్పుడు ఆ దీవెనలను మనం అన్ని జనులు చూసి వీళ్ళు ధన్యులు అని చెప్తారు. కాబట్టి ఎవరు ధన్యులు అంటే ఈ మూడు, ఆయన వాక్యాన్ని అనుసరించేవారు, ఆయన తట్టు తిరిగేవారు, ఆయన పనిలో కోసం ధనాన్ని ఇచ్చేవారు. తద్వారా ఆకాశ వాకిండ్లిప్పి పట్టరాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించుట ద్వారా మనము అన్ని జనులందరి ద్వారా ధన్యులమని పిలిపించుకునే స్థితిలో మనల్ని ఉంచుతాడు. కాబట్టి ఇట్టి స్థితిలో మనల్ని ఉంచినందుకు, ధన్యకరమైన స్థితిలో ఉంచినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. అన్ని జనులందరూ మమ్మల్ని చూసి ధన్యులు అన్నారు. అలాంటి స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.